అస్సలాము అలైకుం ఎవ్రీవన్. ఈరోజు మనం మన ప్రవక్త ముహమ్మద్ﷺ పై ఆశీస్సులు ఎలా పంపాలి, అనగా దరూద్ షరీఫ్ ఎలా పంపాలి తెలుసుకుందాం. పంపితే వచ్చే లాభాలేంటి, అసలు ఎలా పంపిస్తారు, నాకున్న డౌట్సేనమాట. నేను ఇలా వీడియోగా మీకోసం కూడా క్లియర్ చేద్దామని చెప్పి వీడియో చేయడం అయితే జరిగింది. సో ఎందుకు పంపాలి, ఎలా పంపాలి, దానివల్ల వచ్చే లాభాలేంటి అని ఈ వీడియోలో పూర్తిగా కవర్ చేస్తున్నాను. ఇలా ఈ వీడియోని చూడడం వల్ల, మీరు ఇలా వీడియోని షేర్ చేయడం వల్ల, నాకు ఈ వీడియో చేసినందుకు నాకు పుణ్యం అని పంపించినందుకు మీకు అల్లా సుబ్హానహు తాలా పుణ్యం ఇవ్వాలని నేను బాటమ్ ఆఫ్ the heart కోరుకుంటున్నాను. సో దరూద్ ఇబ్రహీం అన్న దరూద్ షరీఫ్ అన్నా కూడా ఒకటే. 99% అందరికీ డౌట్ ఉండొచ్చు, నాకైతే ఉంది ఫస్ట్ నుండి. నేను మా మమ్మీ చెప్పారనమాట, దరూద్ ఇబ్రహీం చదువు, సడన్గా దరూద్ షరీఫ్ చదువు అంటారు, ఈ రెండు ఒకటా లేకపోతే వేరా అని ఎన్నో సంవత్సరాలు నా చిన్నప్పుడు తికమక పడ్డానమాట. అల్హమ్దులిల్లా ఇప్పటికైనా తెలుసుకోగలిగాను అండ్ మీకు తెలియజేయగలుగుతున్నాను. జజాకల్లాహ్ ఖైర్ టు అల్లా సుబ్హానహు తాలా. ఇక్కడ నేను పైన అరబిక్లో ఇచ్చాను అంటే ఇంగ్లీష్లో కూడా ఇచ్చాను. మనం దరూద్ ఇబ్రహీం యా దరూద్ షరీఫ్ ఈ రెండు ఒకటే కాబట్టి మనం ప్రతి నమాజులో దువాయే మాసూరాకి ముందు దరూద్ ఇబ్రహీం చదవడం జరిగిద్ది. అనగా సలాం చెప్పే ముందు దువాయే మసూరా చదువుతాం, దానికి ముందు దరూద్ ఇబ్రహీం చదవబడుతుంది ప్రతి నమాజులో. చాలామంది చదివి చెప్పండి, ప్రొనౌన్సియేషన్ మేము విని నేర్చుకుంటామంటున్నారు. సో నేను చదివి చెప్తాను, ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించవచ్చు. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రహీమ వఅలా ఆలి ఇబ్రహీమ ఇన్నక హమీదుమ్ మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రహీమ వఅలా ఆలి ఇబ్రహీమ ఇన్నక హమీదుమ్ మజీద్. చాలా ఈజీ, మనలో 99% పీపుల్కి ఇది తెలుసు, కానీ ఎలా పంపించాలో తెలియదు కాబట్టి నేను ఇది మీకు హెల్ప్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like and subscribe to my channel. So దరూద్ పంపడానికి ఇక్కడ కొన్ని మార్గాలు ఉన్నాయి, అది ఎలాగో తెలుసుకుందాం. సలా అంటే నమాజ్. నమాజ్లో దరూద్ పంపడం చాలా ముఖ్యమైన భాగంగా పరిగణించబడుతుంది. దువా అల్లాహ్ సుబ్హాను తాలాను స్తుతించడం ద్వారా ప్రారంభించడం, ఆపై దరూద్ను పంపడం, ఆపై మీకు కావాల్సినవి అడగడం. శుక్రవారాలలో దరూద్ను పంపడానికి అత్యంత ఆశీర్వాద సమయం శుక్రవారం రాత్రి నుండి పగలు అని ప్రవక్త ముహమ్మద్ﷺ గారు చెప్పారు. ఇది సాంకేతికంగా గురువారం రాత్రి నుండి శుక్రవారం రాత్రి వరకు ఉంటుంది. Typing mistake, I'm really sorry. దరూద్ను పంపడం వల్ల కలిగే కొన్ని ప్రయోజనాలు. దరూద్ను పంపడం వల్ల కలిగే కొన్ని ప్రయోజనాలు తెలుసుకుందాం.
మన ప్రవక్త ముహమ్మద్ﷺ గారితో స్నేహం చేయడం. 2, లెక్కింపు రోజున ప్రవక్త ముహమ్మద్ﷺ గారిని మధ్యవర్తిగా కలిగి ఉండడం. 3, పాపాలను అరికట్టడం. 4, పంపిన ప్రతి ఆశీర్వాదానికి అనగా ప్రతి దరూద్ 10 రెట్లు ఎక్కువ రివార్డులను అందుకోవడం. అంటే 10 రెట్లు అధికంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర బహుమతులు అనేది మనం తీసుకోవడం అన్నమాట. దానివల్ల కూడా మనం జన్నత్ని చాలా తేలికగా సంపాదించుకోవచ్చు. అలాగే ఇలా పంపకపోవడం వల్ల కోల్పోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. దయచేసి చాలా సింపుల్, అందరికీ నోటికొచ్చినదే. దయచేసి ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మీరు దరూద్ని పఠిస్తూ ఉండండి. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి పాపాలను తుడిచివేసి మనందరినీ స్వర్గానికి అర్హులు అయ్యేలా చేయాలని కోరుకుంటున్నాను. ఆమీన్ సుమ్మా ఆమీన్. ప్లీజ్ దయచేసి మీకు కనుక ఈ వీడియో నచ్చితే చాలామందికి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల వాళ్ళు నేర్చుకుంటే మనకి కూడా పుణ్యం అనేది లభిస్తుంది. ఆమీన్. జజాకల్లాహ్ ఖైర్. అల్లాహ్ హాఫీజ్.